newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్ఛాపురం అమృత భారత్ రైల్వే స్టేషన్ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా ఓవర్ బ్రిడ్జిలు, అండర్ పాసులు శంకుస్థాపన, ప్రారంభోత్సవం చేసి జాతికి అంకితం చేసే కార్యక్రమాన్ని సోమవారం దేశ ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్గా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో 46 రైల్వే స్టేషన్ల పునరాభివృద్ధికి కూడా శంకుస్థాపన చేశారు. శ్రీకాకుళం జిల్లాలో పునరాభివృద్ధికి ఎంపికైన రెండు రైల్వే స్టేషన్లో ఇచ్చాపురం railway station, Naupada junction railway station ఉన్నాయి. ఈ శంకుస్థాపన కార్యక్రమం సందర్భంగా ఇచ్చాపురం రైల్వే స్టేషన్ వద్ద East Coast Railway Khurda division railway అధికారులు చంద్రమోహన్ చక్రి, రైల్వే చీఫ్ ఇంజనీర్ ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రధాని మోడీ వర్చువల్గా శంకుస్థాపన కార్యక్రమాన్ని భారీ ఎల్ఈడీల ద్వారా వీక్షించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు పాల్గొనేందుకు భారీ ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమానికి ఇచ్చాపురం TDP MLA doctor Bendalam Ashok అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన వేదికపై మాట్లాడుతూ, ఇచ్చాపురం రైల్వే స్టేషన్ను కోట్ల రూపాయలతో పునరాభివృద్ధి చేసేందుకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన చేయడం ఆనందదాయకమని అన్నారు. ఇచ్చాపురం రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి కోసం ఎంపిక కావడం వెనుక ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు కృషి ఎంతగానో ఉందని అన్నారు. అదేవిధంగా మరికొన్ని స్థానిక రైల్వే సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ రైల్వే అధికారులను కోరారు. పూరి అహ్మదాబాద్, హౌరా యశ్వంతపూర్ రైళ్లను ఇచ్చాపురంలో నిలుపుదల చేయాలని, రైల్వే నార్త్ క్యాబిన్ వద్ద ఫుట్ ఓవర్ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని, సమీపంలో అండర్ పాస్ బ్రిడ్జిని కూడా నిర్మించాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal vice chairperson Ulala Bharati Divya కూడా పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో Jnana Bharati CBSE senior secondary school విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించారు. జ్ఞాన భారతి పాఠశాల ఎస్పీసీ విద్యార్థులు ప్రత్యేక కవాతును ప్రదర్శించి అందరినీ ఆకట్టుకున్నారు. East Coast Railway, Khurda division railway అధికారులు నిర్వహించిన వ్యాసరచన, డ్రాయింగ్ పోటీలలో గెలుపొందిన జ్ఞాన భారతి విద్యార్థులకు రైల్వే అధికారులు బహుమతులు అందించారు.
కూడా మన భారతదేశం కోసం రేపు చూస్తున్నాయి. మన భారతదేశం అంత ఘనత చేసింది. నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రైల్వే సిబ్బందులందరికీ కూడా నమస్కారం తెలుసు. జై జై భారత్ మాతాకి.
554 स्टेशनों का रीडेवलपमेंट का उद्घाटन कर रहे हैं और 1500 से ज़्यादा अंडर ब्रिज और ओवर ब्रिज का उद्घाटन कर रहे हैं। इसी उपलक्ष्य में आज इच्छापुरम स्टेशन का भी उद्घाटन किया जा रहा है, जो भी एक बहुत सराहनीय काम है। यहाँ इस स्टेशन में लगभग 20 करोड़ रुपए के मूल्य के रीडेवलपमेंट वर्क किए जा रहे हैं, जिसमें स्टेशन की रीडेवलपमेंट होगी, सर्कुलेटिंग एरिया का डेवलपमेंट होगा, एफओबी बनेगा नया, पीएफ शेल्टर बनेगा और यहाँ के आने वाले यात्रियों को भी काफ़ी सुविधा होगी।
जो कि एक बहुत सराहनीय काम है। इसके अलावा आसपास के अंडरब्रिज और ओवरब्रिज का कार्य भी शुरू हो रहा है। बाकी यहाँ पे उपस्थित विधायक जी ने भी अपने यहाँ की क्षेत्र की समस्या बताई, जो कि हम उच्च स्तर पे इसका हाईलाइट करेंगे ताकि इसका
నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అమృత్ భారత్ రైల్వేస్ అంటే ఫాస్ట్ అండ్ సేఫెస్ట్ రైల్వేస్ని దేశవ్యాప్తంగా ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అందులోనూ ఇచ్చాపురం రైల్వే స్టేషన్ని ఎన్నుకోవటం నిజంగా మనందరి తరపున కూడా ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఇచ్చాపురం నియోజకవర్గం తరపున తెలియజేసుకుంటున్నాం. అయితే ఈరోజు రామ్మోహన్ నాయుడు గారు కృషి గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా ఈరోజు మనకున్నటువంటి ఈ రైల్వే స్టేషన్ ప్రారంభించుకోవడం అమృత పెద్దలు చాలా మంది వచ్చారు కాబట్టి వాళ్ళ దృష్టిలో పెట్టాలి. మరి అందుకని ఒక 2 నిమిషాలు ఇంగ్లీష్లో మనకున్నటువంటి
స్టేషన్ డెవలప్ అవుతుందంటే మన ఇచ్చాపురం డెవలప్మెంట్ కి ఇది ఒక మెట్టుగా మనం భావిస్తున్నాం. అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ లో బీజేపీ, ఆంధ్రప్రదేశ్ లో మన వైఎస్ జగనన్న, ఈ రెండు కాంబినేషన్ ఏంటంటే కేఎఫ్సి కాంబినేషన్ అనుకోవాలి. అలాగే ఒక ట్రిపుల్ ఆర్ కాంబినేషన్, ఒకటి ఫైర్ అయితే ఒకటి వాటర్. ఆ రకంగా ఇద్దరు చక్కగా కోఆర్డినేట్ చేసుకుంటా వర్క్ చేసుకుంటా ఇలాగే మన ఊరన్నీ కూడా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇక్కడికి ఇన్వైట్ చేసి నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank.